మనిషి జీవితంలో సమస్యలు పని వల్ల రావు, ఫలితం మీద తాపత్రయం వల్ల వస్తాయి. పని వదిలిపెట్టడం కాదు, పని మీద తాపత్రయం, ఆందోళన మీద దృష్టి పెట్టకు. తాపత్రయం వదిలిపెట్టు, ఆందోళన వదిలిపెట్టు, పని వదిలిపెట్టకు. తాపత్రయం, ఆందోళన మీద దృష్టి ఉండకూడదంటే ఫలితం మీద దృష్టి ఉండకూడదు. సన్యాసి అంటే భగవద్గీత ఐదో అధ్యాయం కర్మ సన్యాస యోగంలో శ్రీకృష్ణ పరమాత్మ చెప్పాడు. సన్యాసం గురించి అర్జునుడికి కూడా సందేహం వచ్చింది. ఓ కృష్ణ పరమాత్మ, ఒకసారి సన్యాసం అంటావు, మరోసారి కర్మయోగం అంటావు, ఈ రెండింటిలో ఏది గొప్పదో చెప్పు అని అడిగాడు. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ, అర్జున, కర్మ సన్యాసం, కర్మయోగం రెండింటి మధ్య సూక్ష్మమైన తేడా ఉంది. ఈ రెండింటిలో కర్మయోగమే శ్రేష్టమైనది అని చెప్పాడు శ్రీకృష్ణ పరమాత్మ. వచ్చిన దాన్ని ఎవడు తిరస్కరించడో, రాని దాన్ని ఎవడు కోరడో వాడు నిజమైన సన్యాసి. వచ్చిన ఉద్యోగం గురించి ఆలోచించాలి, రాని ఉద్యోగం గురించి ఆలోచిస్తూ వచ్చిన ఉద్యోగాన్ని వదులుకోకూడదు. ఎప్పుడు అన్నీ అందరికీ నచ్చవు. నచ్చడం అనేది మనస్సు మీద ఆధారపడి ఉంటుంది. ఆ మనస్సు అనేది మిథ్య. వస్తే మంచిది, రాకపోతే బాధ లేదు. వచ్చిన వాళ్ళ కోసం తలుపు తీయాలి. ఎవరు రావడం లేదని తలుపులు తీసి గుమ్మంలో కూర్చోవడం వెర్రి తాపత్రయం అవుతుంది. ప్రజ్ఞావంతుడైన వాడు తలుపు తట్టిన అవకాశాన్ని వదులుకోడు, రాని అవకాశం గురించి తాపత్రయపడడు. ఇది సుఖం దుఃఖం అని భేదభావాలు లేనివాడు సన్యాసి అని బంధాల నుంచి విముక్తి అయినవాడు సన్యాసి. సత్యం, శబ్దం మరియు చైతన్యం ఒక తాత్విక విశ్లేషణ. సత్యం యొక్క అపరిమిత స్వభావం మరియు భాష యొక్క పరిమితులు. సత్యం ఎంత విశాలమైనది మరియు అనంతమైనది అంటే అది ప్రతిదానిని తనలో ఇముడ్చుకుంటుంది. సత్యం అల్పమైనది కాదు. పైగా భాష మరియు అన్ని తత్వశాస్త్రాలు ఈ చైతన్యం నుండే ఉద్భవిస్తాయి. అద్వైత వేదాంతం. భగవంతుడు కేవలం ఒక నిర్దిష్ట రూపంలోనే వ్యక్తమవుతాడని చెప్పేవారు పొరబడుతున్నారు. భగవంతుడు శబ్దం కాదు, రూపం కాదు, రుచి కాదు, ఏ భౌతిక శరీరం కూడా కాదు అని అద్వైతం చెప్తుంది. మౌనంలో నివాసం. ఆ అంతిమ వాస్తవికత మౌనంలో నివసిస్తుంది. శబ్దం కేవలం ఒక అనంతమైన మరియు అత్యంత సూక్ష్మమైన మెరుపు మాత్రమే. సాక్షాత్కారం, ఆత్మవైపు ప్రయాణం. ఈ జ్ఞానం యొక్క గొప్ప లక్షణం ఏమిటంటే దీన్ని శబ్దం ద్వారా పొందవచ్చు, కానీ శబ్దం ద్వారా బోధించలేము లేదా అందించలేము. ఇది అత్యంత వ్యక్తిగతమైన మరియు అంతర్గత అనుభవం. భగవంతుడే మాటలకు అతీతుడైనప్పుడు ఏ భాషలో లేదా పదాన్నో ఉన్నతమైనదిగా పేర్కొనడం కేవలం అజ్ఞానమే. హృదయ లోతులు మరియు కంపనం. శబ్దం యొక్క శక్తి దాని నిర్మాణం నుండి కాకుండా దాని సారం నుండి ఉద్భవిస్తుంది. బాధ మరియు శాపం. ఒక పదం నిజమైన బాధ నుండి వెలువడినప్పుడు అది శాపంగా మారుతుంది. ఈ శాపం ఏ వ్యాకర వ్యాకరణానికి కట్టుబడి ఉండదు, కానీ అది ఒక నిర్దిష్టమైన కంపనం. ఈ భావోద్వేగానికి విశ్వంలో కల్లోలం సృష్టించే శక్తి ఉంది. సంతృప్తి మరియు ఆశీర్వాదం. అదేవిధంగా ఒక ఆత్మ సేవ లేదా ప్రేమ ద్వారా కృతజ్ఞతను వ్యక్తపరిచినప్పుడు హృదయ లోతుల్లో ఒక పవిత్రమైన కంపనం పుడుతుంది. ప్రార్థన, విన్నపం మరియు పవిత్రత ఇందులో అంతర్లీనంగా ఉంటాయి. ఇది అప్పుడు ఆశీర్వాదంగా పనిచేస్తుంది.
కేంద్రం విశ్వ కల్లోలానికి పునాది ఈ కంపనం. నివసించే హృదయ లోతులే కేంద్రం. ఈ కేంద్రం నుండి ఉద్భవించే చిన్న కదలిక కూడా మొత్తం విశ్వంలోని ప్రాథమిక శక్తులను మరియు శక్తులను ప్రభావితం చేస్తుంది. ముగింపు. అది ఆశీర్వాదమైనా లేదా శాపమైనా, అది హృదయం నుండి ఉద్భవించినప్పుడు అది తనను తాను వ్యక్తపరచుకోవడానికి దాని స్వంత పదాలను సృష్టిస్తుంది. పదం సత్యం కాదు, పదం సత్యానికి అనుచరుడు కూడా కాదు. మంత్ర సాధనకి ఇది ఉపయోగపడుతుంది. సాధకుడు ఎలాంటి అనుభూతి కలిగి ఉంటాడో దాన్ని తగిన విజయం ప్రాప్తిస్తుంది. భగవంతుడు మనకు ఆరోగ్యం ప్రసాదించాలని మనం కోరుకోకూడదు. ఈ విధమైన భావనతో శక్తి యొక్క ప్రవాహం మన వైపుకి మారడం జరుగుతుంది. మన స్వీయ క్షేమాన్ని అనుభవిస్తూ ఈ విధంగా అనుకోండి: నేను శరీరం కాదు, ఆత్మ. నేను బలంగా, ఆరోగ్యంగా, సంతోషంగా ఉన్నాను. నాకు ఎటువంటి చింత లేదు. నా జీవితం ఆనందమయం. ప్రపంచిక ఇబ్బందులు మరియు కష్టాలు నా మీద ఎటువంటి ప్రభావం చూపవు అని ఈ విధానాన్ని చేయండి. కోపం, దురాశ, అసుర శక్తులు నాపై దాడి చెయ్యవు. నేను నిరంతరం అభివృద్ధి పదంలో ముందుకు సాగుతున్నాను. నన్ను అడ్డుకునే శక్తి ఎవరికీ లేదు. నా శరీరం అమోఘం. సృష్టి అంతా నాలో ఉండుగాక. నేను ప్రతి ఒక్కరి శరీరంలో ఉన్నాను, అలాగే అందరి శరీరాల్లో నివసిస్తున్నాను. నేను అందరిలోనూ ఉన్నాను, అలాగే అన్నీ నాలోనే ఉన్నాయి. ఇటువంటి భావనతో కనుక సాధన చేస్తే మనం లక్ష శాతం ఒక అద్భుతమైన శక్తి కేంద్రంగా మారిపోతాం. ఈ సాధన మన యొక్క మనసుపై, మన శరీరం మీద కూడా ప్రత్యక్షంగా తన ప్రభావాన్ని చూపుతుంది. మన యొక్క సబ్ కాన్షియస్ మైండ్ అనేది దేవుడు ఇచ్చిన ఒక అతి అద్భుతమైన పవర్ హౌస్, గొప్ప స్టోర్ హౌస్. ఇది భగవంతుని యొక్క అపారమైన శక్తులకు కేంద్రం. మన యొక్క శక్తులు అన్నీ అక్కడ నిద్రపోతున్నాయి. కాబట్టి ఇది మీరు చాలా బాగా అర్థం చేసుకోవాలి. పైన చెప్పిన విషయం చాలా లోతైన అంశం. Thank you.